జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ప్రతి ఏడాది జరిగే శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా మాజీ మంత్రి బీవీ మోహన్ రెడ్డి స్మారక అంతరాష్ట్ర క్రికెట్ టోర్నమెంట్ ను ఎమ్మెల్యే బీవీ అట్టహాసంగా ప్రారంభించారు ముందుగా మాజీ సీఎం నట సార్వభౌమ స్వర్గీయ ఎన్టీఆర్ మరియు మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిత్రపటాలకు పూలమాలలు వేసి అర్పించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి క్రీడాకారుడు ఓటమి గెలుపును సమానంగా స్వీకరించి ముందుకు పోవాలని తెలిపారు ఈ అంతరాష్ట క్రికెట్ లో సుమారు నూట ముప్పై జట్లు పాల్గొనడం సంతోషకరమన్నారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ మల్లయ్య భాస్కర్ల చంద్రశేఖర్ విరుపాక్షిరెడ్డి పార్లపల్లె చంద్రశేఖర్ రెడ్డి సురేష్ చౌదరి కలుగొట్ల నరసన్న గౌడు ఆ టోర్నమెంట్ ఆర్గనైజర్లు క్రీడాకారులు టీడీపీ నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు దాదాపుగా ఈ తొమ్మిదవ టోర్నమెంట్ కి ఒక్కసారి మేము చూస్తే మొన్ననే విశ్వశాంతి యాగం జరిగినటువంటి భూమి అదే రకంగా యేసు ప్రభు ఎవరైతే ఉన్నారో వారి ప్రవచనాలతో కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఇదే భూమిలో జరపడం జరిగింది ఇది ఎమ్మెల్యూడికి ఈ గ్రౌండ్ అంటే ఒక సెంటిమెంట్ అటువంటి దాంట్లో ఈ రోజు మళ్ళీ టోర్నమెంట్ ని తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదవ టోర్నమెంట్ జరిపేటువంటి సందర్భంగా నూట ఇరవై టీం ఈ రోజు క్రికెట్ టీమ్లు అంతర్ రాష్ట్రం ఎక్కడెక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన ఎమ్మెల్యే ఇంకా యాభై టీములు ఉన్నాయి కానీ టైం లేదు యాభై టీములు ఇంకా ఉంటే సార్ కుదరదని చెప్పి ఆ యాభై టీములు కూడా రిజెక్ట్ చేశారు ఇప్పుడు కాదు ఈ సంవత్సరం కుదరదని ఈ నూట ఇరవై టీములతో మనం షెడ్యూల్ వేసిన తర్వాత మళ్ళీ నెల రోజులు జరగాల్సిన ఈ టోర్నమెంట్ ఆ నెల రోజులకే సరిపోతా ఉంది మరియు రోజు అంతరాష్ట్రీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి మన ఎమ్మెంగులూరుకి వచ్చి ఎమ్మెంగులూరు ఈ రోజు క్రికెట్ ఆడేటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కానీ ఈ క్రీడను క్రికెట్ ని వీక్షించేటువంటి మన ఎమ్మెంగులూరు ప్రజలు కానీ ఈ టోర్నమెంట్ క్రీడలకు సంబంధించిన ఏ కార్యక్రమం కూడా జాతర సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని ముందుపై అత్యంత వైభవపేతంగా జరుపుతున్నాం ఎందుకంటే ఒక ఆనవాయితీరు నియోజకవర్గంలో అధికారంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా జాతరకు సంబంధించినటువంటి కార్యక్రమాలని బ్రహ్మాండంగా నిర్వహించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది ఎమ్మెగనూరులో గతంలో కూడా ఎత్తుల పందాల కావచ్చు బండలాలు కావచ్చు ఇంకే కార్యక్రమం కావచ్చు ప్రజల సహకారంతో ప్రతి క్రికెట్ టోర్నమెంట్ మాత్రం ప్రత్యేకంగా ఇది నా స్మారకార్థం చేసే కార్యక్రమం ఇది దీనికి సంబంధించి వ్యక్తిగతంగా నా నుంచి నా నిధుల దగ్గర నుంచి ఇచ్చేటువంటి కార్యక్రమం దీనికి ఏదైతే ఉన్నా మొట్టమొదటి నుంచి కూడా ఆ రోజుల్లో అధికారం లేకపోయినా కూడా నిర్వహించిన కార్యక్రమం ఇది దీనికి సంబంధించిన క్రీడాభిమానులు క్రీడాభిమానులు అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది ఈ టోర్నమెంట్ ద్వారా మంచి మంచి క్రికెటర్స్ మంచి గేమ్స్ అదే రకంగా మా ఆర్గనైజర్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా డెసిషన్ మేకింగ్ గానీ అంపైరింగ్ లో గానీ పార్షాలిటీ కథ కాకుండా బ్రహ్మాండంగా నిక్కచ్చిగా టోర్నమెంట్ అంటే టోర్నమెంట్ స్టాండర్డ్స్ కీర్తి శేషులు బీవీ మోహన్ రెడ్డి స్మారకార్థం పెట్టినటువంటి టోర్నమెంట్ విశ్వవిఖ్యాత రంగ నందమూరి తారక రామారావు గారికి అనుమానుచరుడిగా మా ఇంటి దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారి యొక్క ప్రియ శిష్యుడిగా రాజకీయంలో వచ్చి